Welcome to MASS T V. దేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చిన వ్యక్తి మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ అని మాజీ మంత్రి, కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షుడు కురసాల కన్నబాబు పేర్కొన్నారు. మన్మోహన్ సింగ్ ఇక లేరన్న విషయం చాలా బాధకు గురిచేసిందని మాజీ మంత్రి, కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు కురసాల కన్నబాబు పేర్కొన్నారు. శుక్రవారం వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో మాజీ ప్రధాని మన్మోహన్ సింగ్ చిత్రపటానికి కాకినాడ జిల్లా వైఎస్ఆర్సీపీ పార్టీ అధ్యక్షులు కురసాల కన్నబాబు, మాజీ ఎమ్మెల్యే ద్వారంపూడి చంద్రశేఖర్ రెడ్డి తదితరులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. ఆయన భారతదేశ ఆర్థిక ముఖ చిత్రాన్ని మార్చారని పేర్కొన్నారు. ఆర్థిక సరళీకరణ రూపశిల్పిగా పేరు గడించారని తెలిపారు. ఎంతో ధైర్యం ప్రదర్శించి కఠిన నిర్ణయాలతో దేశం ముందుకు సాగేలా చేశారని తెలిపారు. దేశ అభివృద్ధికి ద్వారాలు తెరిచాయని తెలిపారు. దేశ పురోగతి పట్ల అంచెలంచెలుగా నిబద్ధత ఎప్పటికీ గుర్తుండిపోతాయని తెలిపారు. భారతదేశం మహోన్నతమైన వ్యక్తిని కోల్పోయిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ కూడా చైర్మన్ రాగిరెడ్డి చంద్రకళ దీప్తి, పార్టీ సిటీ అధ్యక్షురాలు సుంకర శివప్రసన్న, విద్యాసాగర్, మాజీ సివిల్ సప్లై డైరెక్టర్ నాగమణి, మాజీ స్మార్ట్ సిటీ చైర్మన్ రాజబాబు, మాజీ కార్పొరేటర్ బన్నీ సత్యనారాయణ తదితరులు పాల్గొన్నారు.
దురదృష్టం, మన భారతదేశానికే వన్నె తెచ్చి ఎంతో గొప్ప సంస్కరణలకి ఆద్యుడైన డాక్టర్ మన్మోహన్ సింగ్ భారత మాజీ ప్రధానమంత్రి గారు పరమపదించడం అనేది చాలా దురదృష్టకరం. అసలు ఆయన చేసిన సేవలు కానీ, ఈ భారతదేశం ఆర్థికంగా కష్టకాలంలో ఉన్నప్పుడు ఆయన సంస్కరణలతో నిలబెట్టిన తీరు కానీ ఈ దేశం ఎప్పటికీ గుర్తుంచుకుంటుంది. పంతొమ్మిది వందల తొంభై తర్వాత ఆర్థిక సంస్కరణలో ఆయన చాలా కీలక భాగస్వామిగా ఉన్నారు. ఇవాళ సరళీకరణ కానీ, లేదంటే ప్రభుత్వ విధానాల్లో పారదర్శకత కానీ ఆయన హయాంలోనే ఇక్కడ మనకి ఈ భారతదేశానికి వచ్చాయనేది నిర్వివాదాంశం. అంతేకాకుండా ఆయన టెక్నాలజీని కానీ, లేదా ఈ భారతదేశంలో యువత ప్రోత్సాహానికి కానీ పెద్దపీట వేసినవాడు. ప్రధానంగా ఆర్థిక సంస్కరణల పేరు చెబితే పివి నరసింహారావు గారి తర్వాత మన్మోహన్ సింగ్ గారి పేరే వినిపిస్తుంది. ఈరోజు చంద్రశేఖర్ రెడ్డి గారు, గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు, నేను, అదేవిధంగా ఇతర మన ముఖ్య నాయకులందరం కలిపి ఇక్కడ సిటీ వైఎస్ఆర్ పార్టీ కార్యాలయంలో ఘనంగా నివాళులు అర్పించడం జరిగింది. ఆయన మనకు లేని లోటు తీరందని చెప్పి వారి ఆత్మకి శాంతి కలగాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాం.